ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని పాత బస్టాండ్ సమీపంలో ఏవి సుబ్బారెడ్డికి సంబంధించిన గోడను పడగొట్టారంటూ వచ్చిన కథనాలపై ఆళ్లగడ్డ టీడీపీ నాయకులు స్పందించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ అక్రమంగా గోడను పడగొట్టారని వారు మాట్లాడుతున్నారని, అది ఎప్పటి నుంచో అడ్డుగా ఉందని ప్రజలందరూ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వద్దకు వచ్చి మొరపెట్టుకోవడంతో ఎమ్మెల్యే చొరవ తీసుకొని ప్రజల కోసమని గోడ పడగొట్టించడం జరిగిందని తెలిపారు.
బస్టాండ్ ఏరియాలో ఉన్న మహిళలందరూ ఎమ్మెల్యే గారిని కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎప్పటి నుంచో ఉండే రస్తా ఏవి సుబ్బారెడ్డి వాళ్ళు బ్లాక్ చేయడం జరిగింది. దాన్ని అందుకోసం ఈరోజు పోయి దాన్ని తొలగించడం జరిగింది. కానీ ఈయన మీద ఉండే కక్ష కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఏం కాని కాదు. ఆయన మీద కక్ష కట్టాలనుకుంటే గంట సేపు ఆయన ఊర్లో ఉండలేడు. ఆయన వీళ్ళని మోసం చేసినాడు కానీ వీళ్ళు ఏం చేయలేదు. వీళ్ళ ఆస్తులు అవన్నీ తీసుకున్నాడు. కానీ నిజంగా ఆయన ఆయన మీద ఈమె ఏమన్నా కక్ష కట్టాలనుకుంటే గంటలో గంట సేపు కూడా ఊర్లో ఉండలేడు. కాబట్టి చూసుకొని మాట్లాడితే మంచిది, లేదంటే ఊర్లో ఉండలేడు ఆయన.
ఈరోజు మనము ఈరోజు జరిగిన సంఘటన అందరికి తెలిసిందే. ఆళ్లగడ్డ బజార్ దగ్గర కాంప్లెక్స్ దగ్గర ఏవి సుబ్బారెడ్డిది ఏదో గోడ బలగొట్టారని చెప్పి అతను ముగ్గురు ఆడోళ్ళు అంటే వాళ్ళ కూతుర్ని తీసుకొచ్చి అక్కడ పెద్ద రచ్చ చేయడం మనం అందరికి తెలిసిందే. కానీ ఇక్కడ నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఆ చిన్న అక్రమంగా కట్టిన గోడనే పలగొట్టినందుకు ఇంత రచ్చ చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున తిరుగుతున్నాను ఇది అది అని అన్నీ చెప్తాడు. ఆయన ఏ రోజు కండు వేసుకొని తిరిగింది కూడా నేను చూడలేదు ఇంతవరకు. కానీ ఆయన తెలుగుదేశం పార్టీగా అని చెప్పి చెప్పుకుంటాడు గొప్పగా. అసలు అక్కడ జరిగింది ఏంటి? అక్రమంగా ఆయన గోడ కట్టాడు. భూమా అఖిల అఖిల గారు వచ్చి దాన్ని అది ఎవరెవరు అంటే అక్రమంగా కట్టారనే లిస్ట్ తీస్తే అతని పేరు వచ్చింది. ఆ గోడ అక్కడ ఉంది కాబట్టి దాన్ని పడగొట్టారు. ప్రజలకు ఇబ్బంది కలిగించేది ఏదైనా సరే భూమా అఖిల గారు ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు. అది అందరికి తెలిసిందే, మనందరికీ. దాంట్లో పెద్ద మనకు తెలియని విషయం ఏం లేదు. కా కానీ ఇక్కడ తెలుసుకోవాల్సి ప్రజలు తె ఇప్పుడు ఆయన అక్రమంగా కట్టలేదని ఆయన అంటున్నారు. మరి ప్రజలు రావాలి కదా ఆపడానికి, ఎందుకు రాలేదు ప్రజలు అని నేను నేను కూడా నేను క్వశ్చన్ చేస్తున్నాను. అసలు ఆయననే నేను క్వశ్చన్ చేస్తున్నాను ఈ విషయం. అక్రమంగా కట్టారు అందుకే బలగొట్టానని. ఇవన్నీ పక్కన పెడితే మా వీధికే రండి. మీరు చూసారు పాతూరు వీధిలో ఆయన మా మదర్ని చంపారు, మా ఫాదర్ని చంపారు. ఈ విషయము ఆళ్లగడ్డలో చిన్న పిల్లోని అడిగినా చెప్తారు, అది అందరికి తెలిసిన విషయమే. అక్కడేమో మాది ఏరియా అంతా గోడ ఆయన ఇంటిని ఎక్స్టెండ్ చేసి మరీ కట్టారు. అక్రమంగా చాలా కట్టాడు ఏవి సుబ్బారెడ్డి. కొత్తగా ఈ గోడ బడగొట్టినందుకు అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది? ఆయన ఏం మూటలు మోసి ఏం కట్టలేదు, అది అందరికీ తెలిసిందే. అది ఇటుక ఇటుక పెట్టి ఆయన ఏం మూటలు మోసి కష్టపడి ఏం ఆయన ఏం కట్టలేదు, ఆడ అక్రమంగా కట్టాడని ఎవరిని అడిగినా చెప్తారు. అది ఈ ఒక్కటే కాదు, చాలా ఉన్నాయి ఆళ్ళగడ్డలో అక్రమంగా కట్టినట్టు ఆయన. ఇది ఈ ఒక్కదానికే ఇట్లా అయిపోతే ఎలా? ఇంకా బొచ్చెడు ఉన్నాయి.
రోజు ఆళ్ళగడ్డలో నేను ఒక పెద్ద మనిషిని అని చెప్పుకొని తిరిగేటువంటి వ్యక్తి ఏవి సుబ్బారెడ్డి గారు, అతని ఫ్యామిలీ వచ్చి నడి రోడ్డు నడి రోడ్డు పైన ఆంబోతులాగా గగ్గోలు పెడుతుంది. ఏమో ఆయన ఆస్తులు అంతా కాజేసినట్టు, ఆయన ఆస్తులు లాక్కున్నట్టు. ఆయన చేసింది ఏంది అక్కడ? ఆయన అక్రమంగా బజారు బ్యాంక్ దగ్గర ఒక రోడ్డుకు, సీసీ రోడ్డుకు ఒక అడ్డంగా అటు అటు పక్కన్నటువంటి వీధిలో వాళ్ళు ప్రజలు రాకుండా రాకపోకలకు ఆటంకం కలిగిస్తే ఆ ఫిర్యాదు మేరకు ఈరోజు ఎమ్మెల్యే గారు అవన్నీ పరిశీలిస్తే ఈరోజు గోడ తొలగించడం జరిగింది. ఆ ఇంత ఒక్కదానికి అలా అరుస్తే చాలా ఉండే. ఆయన ఒక సామెత ఉంది, గురువింజ గురువింజ ఎర్రగా ఉంటుంది, దాని కింద నల్లగా ఉంటుంది, దానికి తెలియదంట. ఆయన కూడా అలాగనే ఆయన గురిగింజ మీద నలుపు తెలుసుకుంటే బాగుపడతాడు. చాలా అక్రమాలు ఉన్నాయి, చాలా ఆస్తులు సంపాదించాడు, చాలా వెలికి తీయాల్సింది వస్తుంది. ఇది ఆరంభమే, ఇంకా ఇది మొదలు ఈ రోజే అయింది, ఇంకా దండిగా ఉంది. ఈరోజు ఆయన ఒక ఇంద్రభవన్ లాంటి ఒక ఇల్లు కట్టాడు అక్కడ పాత బస్ స్టాండ్లో. అది ఎక్కడి నుండి వచ్చిందండి? గతంలో ఎక్కడిది? పీర్ల చావిడిని ఆక్రమించి ఒక ఇల్లు కట్టి ఈ రోజు దాంట్లో నివసిస్తున్నాడు. నువ్వు ఎలా ఏమి అక్రమం చేయలేదా? నువ్వు అదొకటి నిరూపించగలవా? నేను సక్రమంగా కట్టాను, ఇవన్నీ కూడా నేను సొంతంగా సంపాదించానని ఎంతమంది పొట్టగొట్టినావు నువ్వు. అదేవిధంగా చూసుకుంటే మీరు మీ ఇంటి వెనకల్లో ఉన్నటువంటి సొంత మీ దాయాదులు అవుతారు అనుకుంటా, నాకు తెలిసి మీ దాయాదులు కూడా నువ్వు మర్డర్లు చేసి ఆస్తులు సంపాదిస్తున్నావు. అలాగా నువ్వు ఆళ్ళగడ్డ కాన్స్టిట్యున్సీలో గతంలో కూడా చేశావు, చాలా ఉండే. అలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు, నువ్వు ఆళ్ళగడ్డలో చేసినటువంటి నేరాలు ఒక్కొక్కటిగా విప్పుతే నువ్వు తట్టుకోలేవు. ఎక్కడో నువ్వు అధిష్టానం దగ్గర తేల్చుకుంటా, అక్కడ తెలుసు, ఎక్కడ తెలుసుకుంటావు రా తేల్చుకుంటాం, ఎక్కడ తెలుసుకుంటావు, ఏం తెలుసుకోగలుగుతావు నువ్వు?